ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుని ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీ పేదరికానికి కారణం ఇదే. ఒక వ్యక్తి నీ యొక్క పేదరికాన్ని దూరం చేయడానికి రాబోతున్నాడు. ఎప్పటికైనా నువ్వు అసలు ఏంటి అని తెలుసుకోకపోతే నిజంగా ఇది నీ కర్మే అని చెప్పి అనాలమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని విడవైతే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నీ పేదరికానికి కారణం ఇదేనమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు అసలు మనకి పేదరికం అనేది ఎందుకు వస్తుంది, ఇప్పుడున్న ఈ పేదరికానికి కారణం ఏంటి, ఆ పేదరికాన్ని దూరం చేయడానికి ఏ వ్యక్తి మన జీవితంలోకి రాబోతున్నాడు, ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ ద్వారానే పూర్తిగా అర్థమయ్యేటట్లుగా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటుంది. ఒక ఊర్లో సురేష్, రమేష్ అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారన్నమాట. సురేష్ ఎప్పుడూ కష్టం చేస్తూనే ఉంటాడు. అంటే వాళ్ళ కుటుంబం కోసం అని చెప్పి ఎంతో శ్రమ పడుతూ ఉంటాడు. ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి అంటే ఉదయం ఐదు గంటల నుంచి మళ్ళీ సాయంత్రం అంటే రాత్రి పది గంటల వరకు తన యొక్క కష్టాన్ని దారపోస్తూనే ఉంటాడన్నమాట. ముందుగా సురేష్ కుటుంబం గురించి పూర్తిగా తెలుసుకుంటే తర్వాత రమేష్ కుటుంబం గురించి తర్వాత తెలుసుకుందాం. అయితే ఇక సురేష్ ఐదు గంటల నుంచి పది గంటల వరకు తన వృత్తి ఏదైనా కానివ్వండి, కానీ కష్టం మాత్రం అక్కడ చాలా ఎక్కువగా చేస్తున్నాడు. కానీ సురేష్ కుటుంబంలో ఉండే సభ్యులను బట్టి, సురేష్ యొక్క జాగ్రత్తను బట్టి అసలు డబ్బులు అనేవి ఎలా పొదుపు చేయాలి అని చెప్పి అతనికి ఎటువంటి నాలెడ్జ్ కూడా లేదు. అంటే వచ్చిన ఆదాయం కాస్త కూడా తన దగ్గరే ఉంచుకుంటాడు. తన యొక్క ఆలోచన ఏంటి అంటే కనుక భార్యకి చెప్పడం అనేది ఒక చెడ్డ అలవాటు అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడన్నమాట. అంటే భార్య భర్త యొక్క సంపాదన అడగకూడదు అనేది తన యొక్క ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆలోచన. ఇక దానికి తగ్గట్లుగానే భార్యకు కావలసినవన్నీ కూడా అంటే ఇంట్లో బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు, ఇంకా సరుకులు ఇవన్నీ ఇక భార్యకి ఇంట్లో ఏవైతే అవసరం ఉంటాయో వాటన్నింటినీ కూడా భార్యకి ఎదురు సమాధానం చెప్పకుండా, అంటే భార్య మళ్ళీ మాకు ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టడం లేదు అనే మాట లేకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ కావలసినవన్నీ కూడా పిల్లలకు కావలసిన సౌకర్యాలు, పిల్లల యొక్క స్కూల్ ఫీజులు, ఇంకా వచ్చేసి పిల్లల యొక్క చిన్న చిన్న సరదాలు, వీటన్నింటినీ కూడా తీర్చడం అతని యొక్క జీవనశైలిలో ఒక భాగం. అంటే తన జీవితం, తన భార్య, తన బిడ్డలు తనే చూసుకోవాలనుకోవాలి. కాబట్టి అవన్నీ కూడా తన జీవితంలో ఒక భాగంగా అలవాటు చేసుకుని హ్యాపీగా తన జీవితాన్ని అయితే ముందుకు గడుపుతూ ఉన్నాడు. ఇక మిగతావన్నీ కూడా సురేష్కి అంటే ఆ వచ్చే ఆదాయం తనకి ఎంతన్నా కానివ్వండి, ఒక ఇరవై వేలు ఆదాయాన్ని వేసుకుంటే కనుక ఆ ఇరవై వేలు యొక్క ఆదాయాన్ని ఇలా ఇంట్లోకి ఖర్చు పెట్టడం, మిగిలినవి తన యొక్క అవసరాలకు తీసుకోవడం, అంతేకాకుండా అంటే తన యొక్క అవసరాలను తీర్చుకోవడం, తనకి బయట చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా వాటన్నింటినీ కూడా తీర్చుకోవడం. అంతేకాదు సురేష్ ఎక్కువగా బట్టలు కొనడం లాంటి పిచ్చి పనులు కూడా చేసేవాడు కాదన్నమాట. అంటే ఆ తనకి ఇంట్లో ఖర్చు అని అంటే కనుక చక్కగా ఇంట్లో కావలసినవన్నీ తెచ్చిపెట్టడం, పండగ పబ్బం వస్తే పిల్లలకి పెళ్ళానికి కొనిపెట్టడం, తను ఎప్పుడున్నా అవసరమైతే కొనుక్కోవడం అలా చేసేవాడు. కానీ చూసే ప్రజలందరూ కూడా సురేష్ లాంటి వ్యక్తిని చూసి అబ్బో సురేష్ చాలా మంచివాడు, సురేష్ చాలా పద్ధతిగా చేసుకుంటాడు, భార్యని ఇంట్లో నుంచి బయటికి రానివ్వడం లేదు, పిల్లల్ని చక్కగా మంచిగా చదివిస్తున్నాడు అని చెప్పి అందరూ కూడా చెప్పుకునేవారు అన్నమాట. కానీ ఇంట్లో భార్య సురేష్ని ఎప్పుడూ కూడా తిడుతూనే ఉండేది. ఏమని తిడుతూ ఉండేది అని అంటే, వచ్చిన సంపాదన అంతా కూడా ఈ విధంగానే చేసుకుంటూ పోతే ఇక సేవింగ్స్ ఏంటి, పిల్లల ఖర్చులు అనేవి పెద్దయ్యాక పెరిగిపోతూ ఉంటాయి, పిల్లలకి చదువులకి అనేవి ఎక్కువ పెద్ద మొత్తం భవిష్యత్తులో అవసరమవుతుంది. మీరేమో పనికి వెళ్ళినప్పుడు డబ్బులు ఉన్నాయి అంటారు, రెండు రోజులు మూడు రోజులు పని లేదు అంటే కనుక సురేష్ దగ్గర డబ్బులు ఉండేవి కాదన్నమాట. ఇక డబ్బులు లేవు, ఈరోజు పని లేదు కాబట్టి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో, ఏదో ఉన్నదే వండేసే, ఏ పప్పో లేదంటే ఏ ఉప్మానో చేసేసే అని చెప్పి అలా చెప్పేవాడు అన్నమాట. తను అలాగే చాలా వరకు ఆ అమ్మాయి కూడా సర్దుకుని చేసుకుంటూ వస్తూ ఉండేదన్నమాట. అయితే ఇక లేని రోజు ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉండేవారు. ఇప్పుడు ఇక సురేష్కి ఎటువంటి సేవింగ్స్ లేవు, కానీ అందరూ కూడా సురేష్ లాంటి వ్యక్తిని మంచివాడు అని మాత్రమే చెప్పేవారు. కానీ లోతులు పాతులు విషయానికి వస్తే పెళ్ళాం పిల్లలకి మాత్రమే సురేష్ గురించి తెలిసేదన్నమాట. అంటే తనకి ఉన్నప్పుడే డబ్బులు ఉండడం, లేనప్పుడేమో లేవు. ఇక రమేష్ కుటుంబం దగ్గరికి వస్తాము. కుటుంబం దగ్గరికి వస్తే రమేష్ తను కూడా ఇలాగే పనిచేస్తూ ఉండేవాడు. కానీ రమేష్కి ముందు చూపు ఎక్కువ. భార్య చెప్పి చెప్పినట్లుగా వినేవాడు. భార్య ఏదైతే ఒక ప్లాన్ ఇస్తుందో, ఏమండి మనకి ఇంట్లో ఇంత ఖర్చు ఉంటుంది, మనకి ఇంత ఖర్చుని నేను ఇంతగా పొదుపు చేస్తాను, మనకి ఈ నెలలో నాలుగు వేలు అయ్యాయి అనుకోండి, నేను మూడు వేలు మాత్రమే వాడతాను, మిగతా వెయ్యి రూపాయలు అనేవి నేను పొదుపు చేస్తాను అని చెప్పి అలా ఒక ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని క్యాలిక్యులేట్ చేసుకుని వచ్చిన ఆదాయంలో నుంచి కొంత పొదుపుకు అనేది వారు ఉపయోగించుకునేవారు అన్నమాట. ఆ పొదుపు అనేది ఒక చీటీ రూపంలో పెట్టుకోవడం, లేదా పిల్లల కోసం అని చెప్పి ఏదైనా ఎల్ఐసీలు చేయడం, లేదా ఒక పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవడం, లేదా ఒక బ్యాంకులో వేసుకోవడం, లేదంటే ఆ వచ్చిన సంపాదనలో కొంత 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 వేసుకుని ఏదైనా ఒక స్థలం కొనుక్కోవడం, ఒక ఇల్లు కొనుక్కోవడం, అటువంటివన్నీ కూడా చేసేవారన్నమాట. కానీ ఇద్దరూ ఒకే ప్లేస్లో ఒకే స్థానంలో ఇద్దరూ కూడా ఈక్వల్గా సంపాదించే వ్యక్తులు. ఇద్దరు వ్యక్తుల మధ్య ఎంత వ్యత్యాసం! ఇక్కడ సురేష్కి ఎంత అప్పులు ఉన్నాయి, అసలు ఎంత ఆదాయం వస్తుందని భార్యకు ఏదీ తెలియదు. కానీ రమేష్ భార్యకు మాత్రం రమేష్ గురించి పూర్తిగా తెలుసు. ఇక్కడ అలా అని చెప్పి సురేష్ చెడ్డవాడు కాదు, రమేష్ మంచివాడు కాదు, ఇద్దరు కూడా మంచివాళ్లే. కానీ ఆదాయం చేసే విషయంలో సురేష్ అనే భార్య మాట వినేవాడు కాదు. భార్యని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అనే విధానం మీద ఆధారపడే వ్యక్తి రమేష్. రమేష్ అనే వ్యక్తి భార్య మాటను నమ్ముకుని వచ్చింది. భార్య చెప్పినట్లుగా కుటుంబం అనేది ముందుకు వెళ్తే ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి నమ్మే వ్యక్తి అన్నమాట. అయితే ఇప్పటికే నీకు పూర్తిగా సగం కాకుండా సగానికి సగం ఎక్కువగానే ఒక రకంగా చెప్పాలి అంటే పూర్తిగానే అర్థమైంది అని చెప్పి నాకు తెలుసు తల్లి. అయితే ఇప్పుడు నేను చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ జీవితంలో పొదుపు అనేది చాలా అంటే చాలా ముఖ్యం. నీ యొక్క పేదరికంకి, కష్టాలకు, నష్టాలకు అన్నీ కూడా ఏదో ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉండే తీరుతుంది. కనుక నేను చెప్పేది ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ భార్యను మంత్రితో పోలుస్తారు. నీ పెళ్ళినాటి ప్రమాణాల్లో కనుక నువ్వు పరిశీలించినట్లయితే శయనేషు రంభ, కాలేషు దాసి, కరణేషు మంత్రి అని చెప్పి చెప్తారు. ఎందుకంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక ఆడదాన్ని అలుసుగా చూడకూడదు నాయన. ఎందుకంటే నీకు ఇలా చెప్తున్నాను అంటే దీని వెనుక అనేది చాలా చాలా రహస్యాలు అనేవి ఉన్నాయి. నీ యొక్క పూర్తి బాధ్యత, నీ యొక్క కుటుంబం యొక్క పూర్తి బాధ్యత అన్నింటినీ కూడా నువ్వు నీ మీదే వేసుకుని ఆ కుటుంబాన్ని లాక్కొస్తున్నావు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. అది వందకి వంద శాతం నిజమే. కానీ ఆ కుటుంబం కుటుంబం యొక్క బాధ్యతని తను సగానికి సగం అనేది ఎక్కువగా తన భుజాల మీద వేసుకుని నీ వరకు కష్టాన్ని రానివ్వకుండా రాత్రి పగలు నీ బిడ్డలకి బాగోకపోయినా, నీకు ఆరోగ్యం బాగోకపోయినా, నీ తల్లిదండ్రులకు బాగోకపోయినా ఆ వచ్చిన అమ్మాయి కంటికి రెప్పలాగా వాళ్ళని చూసుకుంటుంది. నీ యొక్క బిడ్డల్ని కనడం కోసం అని చెప్పి తన శరీరాన్ని ఎలా ఉంచుకోవాలి, ఎలా అందంగా ఉంచుకుంటే అంటే పిల్లల్ని కనకపోతే నా శరీరం అందంగా ఉంటుంది అని చెప్పి తెలిసినా కూడా తన అందం కంటే తను అంటే తను తల్లి అవ్వడమే ముఖ్యమని చెప్పి అనుకుని తను మరొక అంటే నీ యొక్క బిడ్డలకు జన్మనివ్వడానికి కూడా సిద్ధపడుతుంది. బిడ్డ ఎప్పుడైనా కానీ ఆడది ఆదిపరాశక్తితో సమానం. తల్లి, నేను చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే నీ భార్యకు నువ్వు ఒక ప్రత్యేకమైన స్థానం ఇవ్వాలి. ఎందుకంటే వారి యొక్క తల్లిదండ్రులను అందరినీ కూడా వదిలేసి వచ్చి నీవే సర్వస్వం అని చెప్పి తను ఒక అంటే తను బ్రతుకుతున్న ఒక అమాయకురాలు. తనకంటూ నువ్వు కూడా ఎటువంటి విలువని అనేది ఇవ్వకపోతే ఆ కష్టాన్ని తను ఎవరికి చెప్పుకోవాలో, తన యొక్క బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక ఆ తల్లి కన్నీటిని కారుస్తూ ఉంటుంది. ఆ విధంగా కన్నీరు పెట్టిన ఆ ఇల్లు ఏదైతే ఉంటుందో ఆడదాని కన్నీటి బొట్టుకి కారణమైన ఆ మగాడు ఎవరైతే ఉంటాడో ఖచ్చితంగా వారు జీవితంలో సుఖపడినట్లు, ఒక గొప్ప స్థాయికి ఎదిగినట్లు, ఆ ఇల్లు సంతోషంగా ఉన్నట్లు నువ్వు చరిత్ర తిరగేసినా కూడా ఉండదు. ఎందుకంటే ఆడది అంటేనే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి అని చెప్పి అనుకోవాలి. కానీ సాక్షాత్తు ఆ మహాలక్ష్మి కంటతడి పెడితే ఆ ఇల్లు అనేది ఎంత నరకంగా మారుతుందో నీకు కూడా తెలుసు. కానీ ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఈగోలకు పోయి, అహంకారాలకు పోయి భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవపడి భార్య ఏదన్నా కానీ ఒక సలహా ఇస్తున్నా కూడా ఆ సలహాని కూడా తీసుకోకుండా ఉండి నాకంటే గొప్ప అని ఎవరు లేరు అని ఆ పురుష అహంకారాన్ని ఎవరి మీద చూపించు అంటే ఎవరి మీద చూపిస్తున్నాను, నేను కట్టుకున్న భార్య మీద ఇట్లా అహంకారం అనేది చూపించకూడదు. తను నన్ను నమ్ముకుని వచ్చిన ఒక స్త్రీ, ఆ స్త్రీని నేను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. తను తన యొక్క శరీరాన్ని త్యాగం చేసి నా బిడ్డలకు జన్మనిచ్చింది, నా కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. అసలు తను లేని ఇల్లు ఒక నరకంలా ఉంటుంది. తనని అందంగా చూసుకోవాలి, ఆనందంగా చూసుకోవాలి, అపురూపంగా చూసుకోవాలి, తనకంటూ కొంత సమయాన్ని కేటాయించాలి అని చెప్పి ప్రతి ఒక్క మగాడు కూడా అనుకోవాలి. ఎందుకంటే బిడ్డ ఎప్పుడైనా కానీ భార్యతో నీ యొక్క కష్టాలను, నీ యొక్క కన్నీటిని పంచుకున్నప్పుడు.
భార్య ఏమీ రాక్షసి కాదు బిడ్డ. ఎందుకంటే నీకంటే ఎక్కువ చేసుకునే అంటే ఎక్కువ అర్థం చేసుకునే తెలివితేటలు ఎక్కువగా ఆడదానికే ఉంటాయి. కనుక నీకు ఏదైనా కష్టం వచ్చింది అని అంటే కనుక నువ్వు తన దగ్గర అహంకారం చూపించకుండా, పొగరు చూపించకుండా తనతో ప్రేమగా నువ్వు ఉంటే కనుక తనకి ఉన్నవన్నీ కూడా నీకు అమ్మి పెట్టడానికే కూడా తను సిద్ధపడుతుంది. అంతటి త్యాగశీలి. భూదేవికి ఎంత ఓర్పు ఉంటుందో తనకి కూడా అంత ఓర్పు ఉంటుంది. నువ్వు చేయాల్సిందల్లా కూడా ఏంటి అంటే కేవలం తనని అర్థం చేసుకుని ఆనందంగా ఉంచడం మాత్రమే. తనని ఒక్కసారి రోజు మొత్తం మీద తిన్నావా, నీ ఒంట్లో ఎలా ఉంది, తనకి దేనికైనా ట్యాబ్లెట్స్ వాడుతుంటే కనుక నీ ఒంట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత నీ ఆరోగ్యం బాగుందా లేదా అని, ఏంటి ఈరోజు డల్గా ఉన్నావు, ఈరోజు ఈ డల్గా ఉండడానికి కారణం ఏంటి, నీకు నేను ఉన్నాను అనే ఒక భరోసా అనేది భార్యకి ఎప్పటికప్పుడు భర్త ఇస్తూ ఉండాలి. అంతేకాకుండా భర్తకి అంటే భార్య ఎంత ధైర్యంగా ఉంటుందో భర్త కూడా భార్యకి అంతే ధైర్యాన్ని ఇవ్వాలి. నలుగురి ఎదుట భార్యని చిన్నతనంగా చూపించకూడదు. అంతటి గొప్ప వ్యక్తులు మాట్లాడకూడదు. అంతటి గొప్ప వ్యక్తులు భార్యను తన ఎదురుగా తిడుతున్నప్పుడు ఆ భర్త అనేది కోపంగా నువ్వెవరివి, నా కళ్ళ ముందు నువ్వు నా భార్యను తిడుతున్నావు అని చెప్పి భార్యను వెనకేసుకుని వచ్చి ఆ భర్త భార్య అంటే భార్యకు ఒక రకమైన భరోసాని అనేది ఇవ్వాలి బిడ్డ. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రతీదీ కూడా నీకు తెలుసు. నేను ప్రత్యేకంగా ఏది కూడా చెప్పాల్సిన అవసరం లేదు. నీ యొక్క భార్య దగ్గర ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట తనతో ఎటువంటి ఫోన్లు దగ్గర పెట్టుకోకుండా ఒక అర్ధగంట తనతో ప్రేమగా ఎటువంటి కోపం, ఆవేశం, బాధ ఇవి ఏవీ లేకుండా ఆనందంగా మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చెయ్యి. ఈ విధంగా చేయడం వల్ల నువ్వు ప్రతిరోజు తన కోసం నువ్వు ఒక అర్ధగంట కేటాయించడం వల్ల తను పడే సంతోషం వల్ల నీకు ఎన్ని రకాల లాభాలు వస్తాయి అంటే, తన ఇంట్లో ఎప్పుడూ నవ్వుతూ ఉండడం వల్ల తనకి శక్తి అనేది రెట్టింపు అవుతుంది. ఆ శక్తి అనేది రెట్టింపు అవ్వడం వల్ల తన మనసు చాలా ప్రశాంతంగా ఉండడం వల్ల మొదట తన ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. దీనివల్ల తన ఇంటిని కానీ పిల్లల్ని కానీ శుభ్రంగా ఉంచుతుంది. కావలసినవన్నీ కూడా కడుపు నిండా బిడ్డలకు కానీ నీకు కానీ చేసి పెడుతుంది. ఇలా ఆ ఇల్లు అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఈ విధంగా ఉండటం వల్ల ఆ ఇంట లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది. బిడ్డ, ఇదంతా కూడా ఎందుకు చెప్పాను, ఎవరి కోసం చెప్పాను, ఎవరిలో మార్పు రావడం కోసం చెప్పాను అనేది పూర్తిగా నీకు తెలుసు. ఇప్పుడు అంటున్నావు కదా, నాకు ఈ పేదరికం అనేది ఎన్నాళ్ళు ఉంటుంది, ఈ పేదరికం వెళ్ళిపోయి నేను ధనవంతుడిగా ఎప్పుడు మారతాను అని చెప్పి నన్ను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉంటావు కదా. అయితే నీ యొక్క పేదరికం వెళ్ళిపోయి నిన్ను ఎప్పుడూ కూడా అదృష్టవంతుడిగా మార్చే శక్తి అనేది, అలా అదృష్టవంతుడిగా తీర్చిదిద్దే ఆ ఒకే ఒక వ్యక్తి ఎవరు అంటే కేవలం నీ భార్య మాత్రమే. అవును బిడ్డ, ఎందుకు ఇలా అంటే కనుక నేను చెప్పిన ప్రతిరోజు అర్ధగంట సమయాన్ని తనకి ఇచ్చి చూడు. ఇప్పటికీ కూడా నేను ఇంత చెప్పినా కూడా కాదు నేనే గొప్పని చెప్పి నువ్వు పొగరుగా ఉండి నీ భార్యను ఒక బానిసలాగా చూస్తే కనుక ఇక నీ కర్మను, నీ యొక్క దురదృష్టాన్ని ఎవ్వరు కనీసం నేను కూడా మార్చలేను అని గుర్తుంచుకో. నువ్వు జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఒకటే ఒకటి ఏంటి అంటే కనుక నీ భార్య మెడలో నువ్వు తాళి కట్టడం. ఇక నువ్వు చేస్తున్న చెడ్డ పని ఏంటి అంటే కనుక ఆ భార్యని నువ్వు అలుసుగా చూడటం, నలుగురిలో అలుసు చేయడం నీ యొక్క పేదరికానికి కారణం. కేవలం అదే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ నీవు ఎప్పుడూ అనుభవిస్తున్న దరిద్రాలన్నింటికీ కూడా కారణం నీ భార్య కన్నీరు మాత్రమే. కానీ కనుక తన యొక్క కంటినీరు ఎప్పుడైతే తుడవడం నువ్వు మొదలు పెడతావో అప్పటి నుంచి నీ ఇంట సిరులు అనేవి పొంగుతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది, ఇల్లంతా కూడా చాలా సందడిగా ఉంటుంది, ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలా ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇది అక్షర సత్యం బిడ్డ. నేను చెప్పిన మాట నేను చెప్పిన మాట పెడచెవిన పెట్టకుండా నువ్వు ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే నీలో అహం, ఈగోలు, పొగరు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుని నీ భార్య దగ్గర నువ్వు ఒక చిన్నపిల్లోడిలా కనుక ప్రవర్తించి తనని ప్రేమగా, ఆప్యాయతగా, తనకు కష్టం వచ్చినప్పుడు కన్నీరు తుడిచి ధైర్యాన్ని ఇవ్వాలి. తను నలుగురిలోకి వెళ్తున్నప్పుడు నేను ఉన్నాను అనే భరోసాని ఇవ్వాలి. తనని ఎవరైనా అవమానించినప్పుడు అవతలి వారు గారికి బుద్ధి చెప్పి అప్పుడు ఆ అవమానంలో తనకి ఎటువంటి బాధ అనేది కలగకుండా ఒక రకమైన గౌరవాన్ని తనకి అందరి ముందు నీ వల్లే ఇస్తున్నారు అని తను గుర్తించాలి.
ఇటువంటి మార్పు అనేది నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో చేసుకుంటావో నీ జీవితం ఎన్ని కోట్ల అదృష్టానికి అంటే ఎన్ని కోట్లు తీసుకొచ్చి పెడుతుందో అది మాటల్లో చెప్పలేనిది తల్లి. ఒకే ఒక్కసారి మారి చూడు, అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తూ చూస్తూ వెళ్ళేవాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైంలో మన ఛానల్కి వస్తే ఛానల్ని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.